హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయం ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుస్తూ హలో హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు మీరు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం అమ్మీకి మేము మీరు ఎందుకు ఓవర్ జీతం పితప్ప నువ్వు చేస్తున్నారు వారు హలో చ వాటిని పరంగా మాట్లాడదు నేను ఏంటి పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గవైషన్ నువ్వు పార్టీ అనకిరి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమే దాన్ని కంప్లైంట్ ఇచ్చే పని నేను కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ నే కంప్లైంట్ ఇస్తున్నాయి నువ్వు పరాపర్ మీద అట్టే నువ్వు ఇచ్చుకో నీకు పెద్ద మాట్లాడుకున్నా ఏమో నీకు లీజు చెప్పా నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందువులు అంటే చెప్తున్నావు హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువు అని కించపరుస్తున్నావు భౌగ్ గీతం కించపరుస్తున్నావు నువ్వు అర్థమైందరి నువ్వు ఎట్లా నువ్వెందుకు అట్లా చేస్తావు నీకు చెప్పి చేయాలి అంటున్నా నాకు చెప్పి చేయదు హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటారా నీకు చెప్పి చేయవన్నా అని పెళ్లి అంటే భగవద్గీత కించపరచా నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వుతున్నావు కదా నేను హిందూ దానాన్ని నువ్వు అంటున్నావు కదా నువ్వు ఎట్లా ఎట్లా చెప్పు నా నా పేరు చేసావు కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవద్గీత మీద నువ్వు చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తుంది బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమైనా అందరికీ అందరూ ఉంటారు అందరికి అందరూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు తెలుగు అర్థమైందా ఏంటి కేశవ నువ్వు నాకు రవి ముద్రాజ్ రవి ముద్రాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందూలో కించపడతా అర్థమైందా హిందూ ధర్మం కోసం పాటు పడతాను నువ్వేం పాట పడతావో ఏం చేస్తావో వీడియో తెలిసిపోతుంది ఇంకా

నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లు అర్థమైందాకటిస్తా ఇప్పుడు ఎదుర్కోమన్నా ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో